ఒరిజినల్ జున్ను పాలతో జున్ను తిని చాన్నాళ్ళు అవుతుంది. మొన్న మా చెల్లి ఊరు నుంచి వచ్చేటప్పుడు జున్ను పాలు తీసుకొచ్చిందని చెప్పాను కదా. సో నేనైతే జున్ను ప్రిపేర్ చేసుకుంటున్నా. మేము ఎక్కువగా ఆవిరి జున్నే ప్రిపేర్ చేసుకుంటామండి. నేను ఎలా జున్ను ప్రిపేర్ చేస్తాను అనేది పర్ఫెక్ట్ గా కొలతలతో సహా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తా. ఇక్కడ నేను జున్ను పాలు అయితే 3/4 లీటర్ తీసుకున్నానండి. అలాగే పావు లీటర్ నార్మల్ పాలు, మొత్తం లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలకి ఇక్కడ నేను 1.5 గడ్డ బెల్లం తురుముకొని వేసుకున్నాను. బెల్లం కరిగిన తర్వాత పాలను ఒకసారి వడకట్టుకోవాలి. బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. తర్వాత ఒక 15 నుంచి 20 మిరియాలు, 4 యాలకులు కచ్చా పచ్చా దంచుకొని వేసుకొని పాలను బాగా కలుపుకోవాలి. ఎంత కలిపినా అవి పైకే తేలుతాయిలే అండి. ఇంకా ఈ పాలని ఆవిరికి ఉడకబెట్టేసుకోవడమే. మా సైడ్ అయితే జున్ను అంటే మేము ఎక్కువగా ఇదే ప్రాసెస్ లో చేసుకుంటాము. నేను యూట్యూబ్ లో ఈ మధ్య 2-3 రకాలు చూసాను. బట్ నాకు అవి కొంచం కొత్తగా వింతగా అనిపించాయి. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళకి ఇది కూడా కొంచెం కొత్తగానే అనిపిస్తుంది లేండి. 10 to 15 minutes కే జున్ను అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోతుంది. ఇంతకీ మీకు జున్ను వేడిగా ఉన్నప్పుడు తినడం ఇష్టమా లేక ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తినడం ఇష్టమా?